అంటే నవీన్ చంద్ర గారు వచ్చి ఇండస్ట్రీకి థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. కానీ నవీన్ చంద్ర గారికి సరైన సక్సెస్ లేదు అంటున్నారు. అంటే ఫస్ట్ లో అందాల రాక్షసితో మంచి హిట్ కొట్టారు. తర్వాత తీసిన సినిమాలు కొన్ని ఓటీటీకి ఇచ్చారు, వెబ్ సిరీస్లు, కొన్ని సినిమాలు రిలీజ్ అయినాయి. కానీ ప్రేక్షకులు ఆ, ఎందుకు అంత కనెక్ట్ అవ్వట్లేదు అంటారు అసలు?
ప్రేక్షకులు కరెక్ట్ అవ్వట్లేదంటే నేను నమ్మ నమ్మను సార్. ఎందుకంటే మీరే చెప్పారు, థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నా, ఇక్కడ దాకా కన్సిస్టెన్స్ గా ప్రతి సినిమా చేసుకుంటే వచ్చాను.
ఉమ్.
సినిమాలు వస్తూనే ఉన్నాయి, నాకు ప్రొడ్యూసర్లు సినిమాలు ఇస్తూనే ఉన్నారు, నేను సినిమాలు చేస్తున్నా, ప్రెస్ మీట్స్ జరుగుతున్నాయి, నా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, ఓటీటీలో కూడా చూస్తున్నారు. And they are appreciating my work. They personally కలిసినప్పుడల్లా సూపర్గా రెస్పాన్స్ అవుతున్నారు. సో అదే కదండి సక్సెస్ నాకు.
అవును. Okay.
What is the meaning of success audience ప్రకారంగా అంటే, ఆయన ఎక్కువ కనపడాలి, ఆయన సినిమాలు బాగుండాలి, ఆయన కథలు బాగుంటే, యాక్టింగ్ బాగా చేయాలి.
అవును.
సో ఆ వర్క్ అయితే నేను చేస్తున్నా.
ఓకే.
అండ్ నా నా వ్యూవర్షిప్ కూడా బాగుంది. Like people like my films, they are watching all my films. ఓటీటీలో వచ్చినా, థియేటర్లో వచ్చినా, ఆ థియేటర్లో వచ్చింది మేబీ ఆ ప్రొడక్షన్ హౌస్ ప్రమోషన్ వల్ల, లేకపోతే థియేటర్స్ అవైలబిలిటీ లేదు వల్ల, లేకపోతే ఆ టైంలో ఎక్కువ సినిమాలు రిలీజ్ అయ్యి ఆ టైంలో నా సినిమా రిలీజ్ అయిపోయి కాంపిటీషన్ వల్ల తెలియదు. కానీ నా సినిమాలు ఎక్కడ ఫెయిల్ అవ్వలేదు. People are liking with the content, stories and characterization.
అవును.
So I think this is my success, what I'm today.
Okay.
Audience has given that.
అవును.
నా సినిమాలు చూస్తున్నారు కాబట్టి నాకు సక్సెస్ వచ్చింది. ప్రతి స- మీరే చెప్తున్నారు, బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేయడానికి కారణమే ఆ సక్సెస్.
అవును. ఓకే.
సక్సెస్ లేదంటే నేను ఇన్ని సినిమాలు చేయను కదా.
అవును. ఆ, ఈ స్టోరీ చూసేసరికి ఆ, నేను ఇందాక కూడా చెప్పాను, ఎక్కువగా మలయాళం పిక్చర్స్ లేదా ఆ, తమిళ వాళ్ళు ఇలాంటి స్టోరీస్ ఎంచుకుంటారు. తెలుగులో వచ్చేసి ఎక్కువ మంది ఇలాంటి స్టోరీస్ ఎంచుకోరు. నవీన్ చంద్ర గారు అంటే ఒక బ్రాండ్, ఆయన కొత్తదనం కోరుకుంటారు. ఈ స్టోరీ ఎంచుకోవడానికి గల కారణం ఏంటి అసలు?
అంటే మెయిన్లీ ఈ కథకి మ్, చిన్న కథ, చిన్న budget, extra V F X, extra effects ఎలాంటివి లేవు.
ఉమ్,
ఒక ఒక హ్యూమన్లీ కథ ఇది, మనిషికి మనిషికి సంబంధించిన కథ ఇది.
ఓకే.
సో ఎక్కడ కూడా ఒక సూపర్ హీరో కైండ్ లేకపోతే ఒక యాక్షన్ ఎపిసోడ్, ఒక సాంగ్ పెట్టి అలాంటి కథ. నిజం జీవితంలో ఒక రూటెడ్ కథ. సడన్ గా మీ జీవితంలో మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ మీ ముందు జరిగిపోయింది, మీతో జరిగింది.
ఓకే. ఉమ్,
మీరు దాని నుంచి బయటపడాలంటే ఏం చేస్తారు?
ఉమ్, అవును.
ఒకటి పవర్ యూస్ చేస్తారు, లేకపోతే తెలిసిన వాళ్ళు కాల్ చేస్తారు, లేకపోతే లేకపోతే దాన్ని మీరు ఇరుక్కోకుండా దాన్ని ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తుంటారు.
అవును. లాభం, అవును. ట్రై చేస్తా.
So that is real life లో జరిగితే అలాగే జరుగుతుంది. సో అలాంటి ఒక human
Please subscribe dot news.